గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఈ పాట ఎంతమందికి అర్థమైంది? ఇంగ్లీష్ పాట. Every knee shall bow, every tongue confess Jesus is the Lord. అంటే తెలుసా? ప్రతి నోరు ఒప్పుకోవాలి, ప్రతి మోకాలు వంగాలి యేసు దేవుడని. నువ్వు ఒప్పుకున్న ఆయన దేవుడే, నువ్వు ఒప్పుకోకపోయినా ఆయన దేవుడే, నువ్వు నమస్కరించిన ఆయన దేవుడే, నువ్వు నమస్కరించకపోయినా ఆయన దేవుడే, నువ్వు ఆరాధించిన ఆయన దేవుడే, నువ్వు ఆరాధించకపోయినా ఆయన దేవుడే. ఎందుకంటే బైబిల్ అంటుంది యేసుక్రీస్తు అందరికీ దేవుడు. ఆ దేవుడు మనందరి పాపముల నిమిత్తమై మనందరినీ తానుండు చోటికి తీసుకుని వెళ్ళాలని ఈ భూలోకానికి నరవతారికి వచ్చాడు. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంది. ఆయన పుట్టినప్పుడు అంట బెత్లెహేములో పరలోకం దిగి భూలోకానికి వచ్చిందంట. చూసారా? మొత్తం పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలు, ఆ వైభవం ఆ యొక్క బెత్లెహేములో యేసు క్రీస్తు పుట్టిన దగ్గరికి వచ్చి బైబిల్ అంటుంది, దేవదూతలు అతనిని ఆరాధించిరి, అతని ఘనపరిచిరి. ఏమన్నా తెలుసా? అయ్యా నువ్వు మహోన్నతుడివి, నువ్వు ప్రభువి, నువ్వు రాజువి, నువ్వు ప్రతి రోగాన్ని బాగు చేస్తావు. ఇంతకుముందు ఆ పాపలు హిందీ పాట పాడారు. అట్లేమో తెలుసా? ఆయన అన్ని బాధలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు విడిపించువాడు. కులాన్ని మార్చేవాడు కాదు. చాలా మందికి ఒక పిచ్చి ఏమంటే యేసు ప్రభు కులం మారుస్తాడు, కులం మారుస్తాడు, మతం కాదు బ్రారా. నా బైబిల్ అంటుంది యేసు క్రీస్తు మన జీవితాలు మారుస్తాడు. అంతకుముందు మా పిల్లలు డ్యాన్స్ చేశారు. దాంట్లో ఒకడు బాబు అని ఉన్నాడు, ఇంకో అబ్బాయి సిద్ధ అని ఉన్నాడు. బాబు కొన్ని సంవత్సరాల కిందట మా హాస్టల్కి వచ్చిన తర్వాత వాడికి బాగలేక చనిపోయాడు. చనిపోయాడు, ఆల్మోస్ట్ చనిపోయాడు వాడు. హాస్పిటల్ అన్నారు, ఇంకా చచ్చిపోతాడండి తీసుకుపోండి అన్నాడు. మేము డాక్టర్ మాటలు నమ్మలేదు, కానీ యేసు ప్రభు మాట నమ్మాం. బైబిల్ ఒక మాట అంటుంది, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయిన మరలా బ్రతుకును. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే బ్రతికించడానికి. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం, ఎవరి దగ్గర బైబిల్ ఉంటే తొందరగా చదవాలి, లేకుంటే నేను చదువుతాను. బైబిల్లో ఒక మాట ఉంది తెలుసా? ఈ క్రిస్మస్ యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం మనందరూ చూస్తున్నాం. నేను పొద్దున మా చెల్లి చెప్పాను, ఈ సీజన్, సీజన్ అంటే కాలం, పండగ కాలం. షాపింగ్లు చేయడం, వంట వండుకోవడం, ఇలాంటి డ్యాన్స్ ప్రోగ్రాంలు చేయడం, ఇంకా వాళ్ళకి ఏమంటారు కొత్త కొత్త బట్టలు కొనుక్కోవడం, శృంగరించుకోవడం. పండగ అంటే చాలా మందికి ఏమంటే శృంగారం, ఏమంటారు శృంగారం, శృంగరించుకోవడం. బైబిల్ అంటే పండగ అంటే ఏమి? చాలా మందికి ఇల్లు పూసుకోవాలి, కొత్త బట్టలు తెచ్చుకోవాలి.
బచ్చాలు వండుకోవాలి, బిర్యానీ తినాలి. బైబుల్ అంటుంది తినుట తాగుట దేవుని రాజ్యం కాదు. దేవుని రాజ్యం ఏమంటే ప్రేమ, శాంతి, సంతోషం, సమాధానం, నెమ్మది. కొన్ని సంవత్సరాల కిందట ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో మరి నాకు కూడా అది ఉండేది కాదు. నేను పుట్టింది క్రైస్తవ కుటుంబంలోనే, పెరిగింది క్రైస్తవ కుటుంబంలోనే. నా పేరు క్రిస్టోఫర్, క్రీస్తుని మోసిన వాడు అని నా పేరుకి అర్థం. అయితే అనేక సంవత్సరాలు నేను యేసు ప్రభుని మోసుకోలేదు పిల్లరా. యేసు ప్రభులో లేను, యేసు ప్రభులో నేను జీవించక లోకంలో జీవించాను, పాపంలో జీవించాను, అనేకమైన చెడ్డవారి సహవాసం చేసి చెడిపోయాను. అప్పుడు యేసు ప్రభు నా దగ్గరకు వచ్చాడు. నేను పుట్టింది క్రిస్టియన్ కులమే, క్రైస్తవుడే, అయితే క్రీస్తు లేడు. మనం చాలా మంది ఏమనుకుంటామంటే చర్చికి పోయే వాళ్ళందరూ క్రైస్తవులు కాదు, అది అబద్ధం. అది చర్చికి ఎవరైనా రావచ్చు, ఎవరన్నా పోవచ్చు. చర్చికి ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా పోవచ్చు. వచ్చిన వాళ్ళందరూ పరలోకానికి పోతారన్న గ్యారెంటీ. అయితే బైబుల్ అంటది యేసు ప్రభుని పోలి, యేసు ప్రభుని పోలి నడుచుకున్న వాడు మాత్రమే పరలోకానికి వెళ్తాడంట. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం అరవై ఒకటి
ಕರ್ತನಾದ ಯೆಹೋವನ ಆತ್ಮವು ನನ್ನ ಮೇಲೆ ಇದೆ. ಆತನು ನನ್ನನ್ನು ಬಡವರಿಗೆ ಸುವರ್ತಮಾನವನ್ನು ಸಾರುವುದಕ್ಕೆ ಅಭಿಷೇಕಿಸಿದನು. ಮನಮುರಿದವರನ್ನು ಕಟ್ಟಿ ವಾಸಿ ಮಾಡುವುದಕ್ಕೂ, ಸೆರೆಯವರಿಗೆ ಬಿಡುಗಡೆಯ ಬಿಡುಗಡೆಯಾಗುವುದನ್ನು, ಬಂದಿಗಳಿಗೆ ತೆರೆಯುವುದನ್ನು ಪ್ರಸಿದ್ಧಿಪಡಿಸುವುದಕ್ಕೂ ಯೆಹೋವನು ನೇಮಿಸಿರುವ ಶುಭ ವರ್ಷ.
నేను చదువుతాను చూడండి తెలుగులో. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం. చూడండి, ముఖ్యంగా యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే దీనులకు, అంటే పేదవారి కొరకు, దరిద్రుల కొరకు, లేని వారి కొరకు, పైకి లేవనెత్తడానికి వారిని. యేసు ప్రభు వచ్చినటువంటి ఇంకొక ప్రాముఖ్యమైన విషయం అనేది తెలుసు ఇక్కడ సువర్తమానం ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించును, నలిగిన హృదయం. ఈరోజు చాలా మంది జీవితం నలిగిపోయినాయి, చాలా బ్రతుకులు కుమిలిపోయి ఉన్నాయి. ఈరోజు ఎందుకు చాలా మంది తాగుడికి, వ్యసనానికి, లేక అనేకమైన చెడు అలవాట్లకి బానిసలైపోయారు చెప్పండి? ఈరోజు ప్రతి ఒక్కరిని అడగండి, ఎలాగున్నావంటే బ్రతుకున్నాను కానీ నా బాధలు ఎవరు చెప్పుకోనయ్యా అంటారు. బాధలు ఎవరు చెప్పుకోలేం.
ఏ మనిషికి బాధలు చెప్పుకున్నా వాడు ఆ బాధల్ని తీసివేయలేడు. అయితే నా బైబుల్ అంటుంది, ప్రయాసపడి భారం వహించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే విశ్రాంతి ఇవ్వడానికి. ఎలాంటి విశ్రాంతి? తాగుబోతులు కొంతసారి చూడండి, కాసేపు తాగితే ఒక టూ అవర్స్ లేక ఒక అవర్, ఒక గంట ఒక గంట బాగుంటాడు, మళ్ళీ ఒక గంట పోయి మళ్ళీ పెగ్గేసుకుంటాడు, లేక బాటలు కొట్టొస్తాడు. ప్యాకెట్లో కొంతమంది డబ్బులు సంపాదించి ఓడిపోతాడు, మళ్ళీ గెలుస్తాడు. వాడికి అసలు సమాధానం ఉండదు. సినిమాల మీద సినిమాలు. ఈ రోజు చూడండి, కొంతమంది థియేటర్లో చూస్తారు, మొబైల్లో చూస్తారు, ఇంట్లో చూస్తారు, టీవీలో చూస్తారు. ఎక్కడ సినిమాలు చూసినా వాళ్ళ బతుకు సినిమా బతుకే ఉంటుంది. సినిమా అంటే సిగ్గు, నీతి, మానం మూడు విడిచి తిరిగే బతుకు బతుకుతుంటారు చాలా మంది. అది క్రిస్మస్, క్రీస్తు యొక్క జననం ఈ లోకానికి చాలా ప్రాముఖ్యం. యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు కూడా లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఒక మాట అంటుంది, ఆయన తన ప్రజలను తమ పాపం నుండి విడిపించుటకు ఈ లోకమునకు వచ్చెను. యేసు ప్రభు కేవలం పేదరికం నుండి విడిపించడం కాదు పిల్లరా, మన పాపాల నుండి, మన యొక్క బాధ నుండి, మన యొక్క రోదన నుండి విడిపించడానికి వచ్చాడు. మళ్ళీ కింద ముచ్చట చూసుకుందామంట. యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును దుఃఖాక్రాంతులందరికీ ఓదార్పు. చాలా మంది దుఃఖంలో ఉన్నారు. కొంతమంది యేసు ప్రభు నమ్ముంటారు కానీ ఇంకా దుఃఖాల్లో ఉంటారు. అప్పుల బాధ, శ్రమలు, పిల్లలకి పెళ్లిళ్ళు అయి ఉండవు, పెళ్లిళ్ళు అయితే కొంతమందికి పిల్లలు పుట్టుండ్రు. అలాంటి అనేకమైనటువంటి చెప్పుకుంటూ చాలా ఉంటాయి. వ్యాపారం చేస్తుంటారు, వ్యాపారం నష్టం, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు. అయితే యేసు ప్రభు అంటున్నాడు, నేను మీ కొరకు ఈ లోకానికి నరవతారిగా వచ్చాను. ఇప్పుడు మనం చూసి ఈ పాట అర్థమేం తెలుసా? యేసుక్రీస్తు మనల్ని ప్రతి బాధల నుండి, శ్రమల నుండి తప్పించువాడై ఉన్నాడు. యేసు ప్రభు కులాన్ని మార్చడానికి వచ్చిన దేవుడు కాదు. చాలా మందికి అదొక పిచ్చి. యేసు ప్రభు నమ్ముకుంటే కులం మారుతాం, కులం కులం మారడు, మారడం వీల్లేదు. మనిషికి కావలసింది తెలుసా? మారు మనస్సు, పశ్చాత్తాపం. కింద వచ్చిన అంటుంది ఇక్కడ, సియోనులో దుఃఖించుచున్న వారికి ఉల్లాస వస్త్రం. దుఃఖములో నుంచి విడిపించి సంతోషం ఇవ్వడమే క్రిస్మస్. క్రిస్మస్ అంటే సంతోషం, క్రిస్మస్ అంటే సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వడం. దాని తర్వాత అంటున్నాడు ఇక్కడ, ధరింప చేయును బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును. భారభారతమైన ఆత్మ. చాలా మందికి ఆత్మలో భారం, చెప్పుకోలేని బాధ. ఈ గొల్లలు, బైబిల్ అంటుంది లూకా సువార్తలో, గొల్లలు వారు గొర్రెలు కాచుకొని చుండగా వారు భయముతో ఉన్నారంట, భీతితో ఉన్నారంట. దేవుడు వారిని దర్శించి అంటున్నాడు, భయపడకుడి, నేడు మీ కొరకు రక్షకుడు. పిల్లరా, యేసుక్రీస్తు లోకానికి వచ్చింది ఎందుకంటే మనం రక్షించడానికి. నేను చెప్పాను కదా, రక్షణ లేని క్రైస్తవుని నేను.
రక్షణ లేని విశ్వాసిని నేను. చాలా సంవత్సరాలు నా జీవితంలో రక్షణ లేనటువంటి జీవితాన్ని జీవి నన్ను యేసు ప్రభు రక్షించాడు. ఈ రోజు నేను ఒక పాస్టర్ని అయ్యాను. అంతేకాదు, ఇంతమంది మా పిల్లలు, నాతో కొంతమంది పాస్టర్లు, మా భార్య, మా పిల్లలు, మరి ఇక్కడ కొంతమంది పిల్లలు, రేపు కొంతమంది పాస్టర్లు కాబోయే వారు కూడా మన మధ్యలో ఉన్నారు. దీనికి కారణం ఏం తెలుసా? మేము నమ్మిన దేవుడు రక్షించాడు, మా జీవితాలు మార్చాడు, మా బ్రతుకులు మార్చాడు. మరి క్రిస్మస్ యొక్క ఇంకొక ప్రాముఖ్య ఉద్దేశం ఏం తెలుసా? మనలను పాపం నుండి తప్పించుటకు ఆయన కలువరి శిలువలో మరణించి, ఇప్పుడు మనం చూసాం, ఇక్కడ యేసు ప్రభు మరణిస్తే వీరందరూ ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఆయన మరణించి సమాధి చేయబడడానికి వచ్చాడే గాని వేరే దానికి రాదు. యేసు ప్రభు ఈ లోకంలో ఎందుకు పుట్టాడంటే పిల్లలు మనకి తెలుసా? మన కొరకు చనిపోయి సమాధి చేయబడి. ఆయన ఏదో తన రాజ్యాన్ని కట్టని కాదు, ఆయన రాజ్యం వేరు, భూలోక సంబంధం రాజ్యాలు వేరు. ఈ ఈ లోకంలో అన్ని రాజ్యాలు పతనమైపోయాయి. మనకు తెలుసు, హంపి రాజ్యం, అశోకుని రాజ్యం, మైసూరు రాజుల రాజ్యం, అలాగే ఎన్నో రాజ్యాలు బీదర్లో, గుల్బర్గాలో పెద్ద పెద్ద రాజులు, చక్రవర్తులు అని మనం చూసాం. వారందరి రాజ్యాలు ఈరోజు కొట్టుకుపోయాయి. అయితే యేసుక్రీస్తు వారి యొక్క రాజ్యం ప్రేమ రాజ్యం. ఆ రాజ్యం ఇప్పటికీ సజీవంగా ఉంది. ఆ రాజ్యానికి ఆయన రాజు, మనమందరూ ఆయన ప్రజలు అయి ఉన్నాం. అందుకే బైబిల్ అంటుంది, ఎందరూ ఆయనను అంగీకరించుదురో, అనగా తన నామము విశ్వాసం ఉంచుదురో వారందరికీ పిల్లలకు. చూడండి, యేసు ప్రభుని నమ్ముకుంటే మనం పిల్లలం అవుతాం. ఎప్పుడైతే మనం పిల్లలం అవుతామో ఆ పరలోక రాజ్యానికి మనము వారసులం అవుతాం. అంతేగాని భూలోకంలో వారసులు కాదు, భూలోకంలో మన సంపాదన కొరకు కాదు, భూలోకంలో కొరకు కాదు. కానీ యేసుక్రీస్తు అన్నాడు, ఆ రాజ్యం నేను మీకు ఇచ్చుటకు వచ్చి ఉన్నాను. ఆ రాజ్యంలో ఆకలి దప్పులుండవు, వ్యాధి బాధలుండవు, రోదనలుండవు, మరణం అస్సలు ఉండదు. అక్కడ ఇక్కడ మరణిస్తాడు కానీ అక్కడ మరణం అనేది ఉండదు ప్రియులారా. ఆ మరణం నుండి తప్పించి మనలను సజీవుడైన యేసుక్రీస్తు వారు తానుండు స్థలములో ఉంచుటకు వచ్చి ఉన్నాడు. మరి నిజంగా చెప్తున్నా, మరొకసారి వినండి, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటి తెలుసా? నిన్ను ప్రేమించి నువ్వు నరకానికి పోకుండా ఉండాలని, నువ్వు ఆ నరక వేదన అనుభవించకుండా ఉండాలి. నన్ను మరి మమ్మల్ని మా పిల్లలందరినీ రక్షించిన ఆ యేసు, ఇంకా మీరు ఎవరైనా యేసుక్రీస్తు రక్షకునిగా అంగీకరించుకోకుండా ఉండి ఉంటే, ఈ రాత్రి మీరు భారభారతమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే, దుఃఖభరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే, ఈ రాత్రి మీకు ఇది మరొక మంచి అవకాశం. ఎందుకంటే రేపు ఏమి సంభవిస్తుంది ఎవరికి తెలియదు. రేపు చాలా మంది వాయిదాలు వేస్తారు. కొంతమంది మనం చూస్తాం కదా, ఈ తాగుబోతులు కానీ తిరుగుబోతులు కానీ చెడిపోయిన వాళ్ళని ఏమయ్యా బాగుపడు, దేవుడు నమ్ముకో, లేక ఇంట్లో వాళ్ళు అంటారు అయ్యా ఇడిచిపెట్టాయంటే థర్టీ ఫస్ట్ నైట్ అయిపోనేమ్మా, వచ్చే సంవత్సరం నేను ముట్టుకునే ముట్టుకో, ఈ రోజు లాస్ట్ అంటాడు వాడు. వాడు కొన్నిసార్లు ఆ రోజు కాదు ముందు రోజే లాస్ట్ అయిపోతాడు. ఏ యాక్సిడెంటో, ఏ లారీ గుద్దో, బస్సు గుద్దో, నడుచుకుంటా పోతా పోతా ఎక్కడ పడో చిన్న రాయి తగిలి పడి చచ్చిపోతాడు. చచ్చిపోయినాక వాని బ్రతుకు నరకమే.
రేపు ఏమి సంభవిస్తుందో నాకు తెలియదు, నీకు తెలియదు. అయితే ఈ రోజే, ఇప్పుడే ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ సమయం. Every knee shall bow and every tongue confess. అంటే ప్రతి నాలుక ఒప్పుకోవాలి యేసుక్రీస్తు దేవుడని. నేను ఇంకొక మాట చెప్పి ముగిస్తాను పిల్లరా. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ భూమి ఆయన పాదపీఠం, ఆకాశం ఆయన సింహాసనం. ఆ దేవుణ్ణి ఎవడు తిట్టినా ఎవడు ఏమన్నా ఆయన అస్సలు చింత చేయడు. నా దేవుడు భూమికి ఆకాశానికి దేవుడై ఉన్నాడు. ఈ భూమి మీద ఆయన పాదం ఉందంట, ఆకాశం ఆయన సింహాసనం ఉందంట. నేను యేసయ్యాను మంచోడంటే పొగిడి అన్నాడు ఆయన. ఏ నువ్వేం యేసయ్యా, నువ్వు బాగలేవంటే ఆయన కుంగిపోడు. కుంగిపోవడానికి ఆయన నర మనిషి కాదు, కుంగిపోవడానికి నాలాంటి మనిషి కాదు. నన్ను పొగిడితే బాగా ఉబ్బిపోతాను, నన్ను తిడితే ఉస్ అయిపోతాను. అందుకే ఆయన అన్నాడు, నేను నేనే సర్వశరులకు దేవుడను. ఆ సర్వశరులకు దేవుడు, ఆకాశానికి భూమికి ఒక్కటే ఉన్న దేవుడు, భూమి తన పాదపీఠం చేసుకొని ఆకాశాన్ని ఆ సింహాసనంలో కూర్చున్నటువంటి ఆ దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం పశువుల పాకలో ఆయన ఎందుకు జన్మించాడో తెలుసా? ఆయన రాజుగా పుట్టి రాజ్యాల్ని పరిపాలించుండొచ్చును. అయితే నీ పేదరికం నా పేదరికం గుర్తు తిరిగి పేదవారి ఇంట్లో ఆయన పుట్టాల్సి వచ్చింది. ఈ పేదవారిని తప్పించడానికి, పేదతనం నుండి విడిపించి మనల్ని ఆస్వాదించడానికి. మీరు చూశారు కదా, మా పిల్లలు మంచి మంచి డ్రెస్సులు, మంచి మంచి బట్టలు, వారి మేకప్లు. అసలు అనుకోరు వాళ్ళు ఎవరు చూస్తే మన పిల్లలని, ఈ గుడారంలో పిల్లలని, లేకుంటే మా పల్లెటూరుల పిల్లలని, ఏదో మా కాటేగుడ్డం పిల్లలని, మానదగుడ్డం వాళ్ళని, హుసేన్ నగర్ వాళ్ళని, ఇవన్నీ ఎట్లున్నాయంటే ఏదో ఒక పెద్ద మరి మా బేతేని చర్చలు కాలువ కాలువగడ్డలని. మా పిల్లలు చూస్తే ఎవరు వీళ్ళు ఎవరో నోరు తెచ్చుకొని చూడాలా, నోరు తెచ్చుకొని చూడాలి కొన్నిసార్లు. అట్లుంటుంది పరిస్థితి. ఎందుకంటే దేవుడు మార్చేస్తాడు జీవితాల్ని, బ్రతుకులను. యేసు ప్రభు దగ్గరికి వస్తే పిల్లలు మరోసారి చెప్తాను వినండి, మీ పేరు మారదు, మీ జాతి మారదు, మీ కులం అస్సలు మారదు. మారేది మీ జీవితం, మీ బ్రతుకు, మీ మాట తీరు, మీ పని తీరు, మీరు ఆలోచించే ఆలోచన మారుతుంది. నా ఆలోచన ఒకప్పుడు వేరుండేది. నేను ఒకప్పుడు కమ్యూనిస్ట్ని. మీకు చాలా మంది తెలుసు కదా, ఏది ఏపీఎంసీలో అమాలి సంఘానికి నేను ఒక ఐదారు సంవత్సరాలు సెక్రటరీగా పనిచేశాను. రిక్షా యూనియన్ ప్రెసిడెంట్గా పనిచేశాను. స్టూడెంట్ యూనియన్స్లో స్టేట్కి ప్రెసిడెంట్గా పనిచేశాను. అవన్నీ ఏం తెలుసా, చెప్పుకోవడానికే కానీ సమాధానం ఇచ్చే పనులు అవేవి కాదు. అన్నీ మోసం, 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 మోసం. ఈ లోకంలో ప్రతి ఒక్క నాయకుడు, నేను చెప్తాను, రాసిస్తాను కావాలంటే, మోసం లేకుండా ఎవడు లేడు. అయితే నా నాయకుడు, నా దేవుడు, ఆయన మోసం లేనివాడు. ఆయన అందుకే అంటాడు, నాలో పాపం ఉన్నదని ఎవడైనా నిరూపించగలడా?
పాపం లేని జీవితం జీవించిన ఆ యేసు అన్నాడు, నేను పరిశుద్ధుని గనక మీరు పరిశుద్ధులే. ఇంకొక మాట నేను చెప్తాను, జాగ్రత్త చేసుకోండి. యేసు ప్రభు నమ్ముకుంటే మనం పరిశుద్ధులుగా ఉంటాం. తాగుడు మానుకుంటాం, వ్యభిచారం మానుకుంటాం, పేకాట మానుకుంటాం, అబద్ధాలు చెప్పడం మానుకుంటాం, దొంగతనం చేయడం మానుకుంటాం, అన్నీ మానుకొని క్రీస్తులాగా జీవిస్తాం. ఆ జీవితం జీవించడానికి చాలా మందికి దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి. కొంతమంది చెప్తారు, ನಿಮ್ಮ ದೇವರು ಭಾರಿ ದೊಡ್ಡವರಪ್ಪ, ನಡ್ಕೊಳ್ಳಕ್ ಆಗಕ್ಕಿಲ್ಲಪ್ಪ, ನಿಮ್ಮ ದೇವರು భారీ దొడ్డవరప్ప, నడకళ్ళకు ఆగకిల్లప్ప, మీ దేవుడు చాలా పెద్దోడు సార్, నడుచుకునే చేత కాదు సార్. అందుకే నడుచుకునే చేత కాదనే ఆ పెద్ద దేవుడు చిన్నవాడైనా నీ హృదయంలోనికి వచ్చి నీ నడిపిస్తాడు. అందుకే ఒక పాట ఉంది, నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నిన్ను విడువడు, నడిపిస్తాడు.
నన్ను విడువ నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.
అందరూ పాడదాం.
అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు
అవును ప్రియులారా, అడుగులు తడబడినా, అడుగులు తడబడినా, ఎంత అలసట పైబడినా,
అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు.
చూడండి, నీ చేయి పట్టుకొని నీకు మంచి ఆలోచన చెప్తూ నడిపించుతాడు నా యేసు ప్రభు. నువ్వు నడవలేవు, నిజంగా నువ్వు నడవలేవు. యేసు ప్రభు లాంటి జీవితం నువ్వు జీవించలేవు. అయితే నా యేసు ప్రభు అంటున్నాడు, చాలు. నా యేసు ప్రభు అంటున్నాడు, నేను నిన్ను నడిపిస్తాను, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను సంరక్షిస్తాను. నీవు చేయవలసిందల్లా ఒకటే, నీ నోటితో యేసు ప్రభు దేవుడని ఒప్పుకో, నీ హృదయంలో ఆయన్ని అంగీకరించు. ఒక నిమిషం కళ్ళు మూసుకుందాం. ఈ రాత్రి నీవే పరిస్థితిలో ఉన్నా సరే, నీవెలాంటి ఘోరమైన స్థితిలో ఉన్నా సరే, నీ పేరు ఏదైనా సరే, నీకు నిజంగా అయ్యా నాకు యేసు కావాలి, నేను పాపంలో జీవిస్తున్నాను, నేను చెడు బ్రతుకు బ్రతుకుతున్నాను, నా నోరంతా చెడు మాటలే మాట్లాడుతున్నాయి అని అనుకున్నట్టు నీకు అనిపిస్తుంటే ఈ రాత్రి యేసు వైపుకు తిరుగు. నీ మాటలు మారుస్తాడు, నీ ప్రవర్తన మారుస్తాడు, నీ బ్రతుకుని మారుస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు. ఆయన మనస్సు మార్చే దేవుడు. నువ్వు మార్పు చెందాల్సింది నీ మనస్సులో. నీ హృదయంలోనికి యేసు ప్రభుని అంగీకరించాలి. నీకు నిజంగా యేసు ప్రభు కావాలంటే నువ్వు ఉన్న స్థలంలో లేచి నిలబడద్దు, నీ చెయ్యొద్దు, ఏమి చేయొద్దు, ఎవరు నిన్ను చూడరు, ఆ యేసు చూస్తాడు. అయితే నువ్వు ఒక్క మాట నాతో చెప్పు చాలు, యేసయ్యా ఈ రాత్రి నేను ఉన్న పాటున నీ యొద్దకు వచ్చుచున్నాను. ఎందుకనగా నేను నిన్ను వెదికి రాలేదు ప్రభువా, నీవే నన్ను వెదికి నా దగ్గరికి వచ్చావు. ఈ రాత్రి నేను పాపినని నాకు తెలియపరిచావు తండ్రి. ఈ రాత్రి నా పాపాలను మీ రక్తములో కడిగి శుద్ధీకరించమని కోరుచున్నాను. యేసయ్యా, నీవు నా కొరకు కలువరి సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ రోజు లేచావని నేను నమ్ముచున్నాను. నువ్వు రానయ్యున్నటువంటి రారాజు అని నేను ఒప్పుకొనుచున్నాను. ప్రభువా, ఈ రాత్రి నా బాధలు, నా సమస్యలు, నా కష్టములను తొలగించి ఆనందమును దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడి పొంది ఉన్నాను తండ్రి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవానికి స్తోత్రం తండ్రి. ఈ రాత్రి అవును ప్రభువా, మీరు నమ్మదగిన దేవుడు. ప్రతి నోరు, ప్రతి నాలుక ఒప్పుకోవాలి యేసు దేవుడని. ప్రతి మోకాలు వంగాలి నీ ముందు ప్రభా. అవును ప్రభా, ప్రధానులైన, రాజులైనా, ఎవరైనా, మంత్రులైనా, అధికారులైనా నీ ముందు ప్రభా సాష్టాంగ నమస్కారం పడక తప్పదు ప్రభా నా తండ్రి. ఎందుకంటే ప్రభా వాక్యం సెలవిస్తుంది ప్రభా, ప్రతి నాలుక యేసు దేవుడని ఒప్పుకొని ఆయన తమ హృదయంలో అంగీకరించునని ప్రభా. రాత్రి కొంతమంది పిల్లలు ప్రభా నాయన వారు తమ హృదయంలో మిమ్మల్ని రక్షకుడిగా అంగీకరించుకున్నారు. తమ నోటితో ప్రభా ఒప్పుకున్నారు మీరు దేవుడని గనక మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకనూ ప్రభా నాయన ఈ యొక్క సౌండ్ సిస్టమ్ ద్వారా నాయన వింటూ ఇళ్లలో ఉండి కూడా ప్రభా ఎందరైతే ప్రభా మేము రక్షకుడిగా అంగీకరించుకున్నారో, మరి ఎందరైతే ప్రభా విడుదలకు ప్రార్థన చేస్తున్నారో ఈ రాత్రి వారికి యేసు క్రీస్తు విడుదల కలుగుని గాక అని ఘోషిస్తున్నారు. అయ్యా మీరు వచ్చింది అందుకే ప్రభా నా తండ్రి ఈ లోకానికి ప్రభా నాయన బాధలో ఉన్న వారిని విడిపించడానికి, దుఃఖంలో ఉన్న వారి దుఃఖాన్ని తొలగించడానికి, శ్రమలలో ఉన్న వారి శ్రమలు తప్పించడానికి, అవును ప్రభా పేదరికం తప్పించి ప్రభా వారిని ప్రభా దీవించడానికి మీరు వచ్చారు తండ్రి ప్రభా. మీ ఉద్దేశాలు ప్రభా నెరవేరుస్తూ మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి ప్రభా ఈ స్థలంలో ప్రభా నాయన ఈ విధంగా ఈ యొక్క క్రిస్మస్ ను ప్రభా మేము ఆచరించడానికి మీరు ఇచ్చిన గొప్ప ధన్యత మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరొకసారి ప్రభా నాయన ఈ రాత్రి ఇంకా రక్షణ లేని వారికి రక్షణ కలుగుని గాక అని ఘోషిస్తున్నాము తండ్రి. అవును ప్రభా, మీరు చేసే ఒక్క కార్యం ఏమంటే ప్రభా రక్షిస్తారు ప్రభా, పాపలు తప్పించి శ్రమలను విడిపించడమే మీ యొక్క చిత్తమునైనా అందుబట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా ఈ యొక్క రాత్రి ప్రభా నాయన తండ్రి మీ చిత్తము మీ ఉద్దేశాలు ఈ స్థలం నెరవేర్చడం మహిమ పొందమని, మళ్ళీ పిల్లలు ఇంకా ప్రభా నాయన డాన్సులు చేస్తున్నారు తండ్రి, ఆ పాటల ద్వారా ప్రత్యేకంగా ప్రజలతో మాట్లాడి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.